కరోనా వైరస్ లాగానే human meta neuro virus H M P V chainaలో మరింత పెట్టగలుగుతుందని, chaina గురించి ఎంత తెలిసినా chainaలోని వార్తలు బయటకు పొక్కవు, కానీ అటు ఇటుగా సమాచారం ప్రపంచ సమాచారం మేరకు తెలుస్తుంది మనకు. అది న్యూమోనియా వ్యాధికి దారితీస్తుందని, మామూలు జలుబులాగానే మొదలై ముఖ్యంగా వృద్ధులు, పిల్లల మీద బాగా ప్రభావం చూపెడుతుంది అంటున్నారు. గతంలో కూడా మనకు ఎప్పుడైతే మన కరోనా వైరస్ రెండు వేల తొమ్మిది పంతొమ్మిది కరోనా ఏదైతుందో కోవిడ్ నైన్టీన్ అంటాం కదా, దాని ప్రభావం ఇంకా వీడక ముందే మరి రెండు వేల ఇరవై ఒకటిలోనే chainaలో మొదలైంది అంటున్నారు. అది పెట్టరేగిపోయి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ముఖ్యంగా ఇరవై నాలుగు చివరిలో, చలికాలం చివరిలో ఇది ఎక్కువగా మొదలైంది అంటున్నారు. దీని మీద భయాందోళన అవసరం లేదంటూనే డాక్టర్లు కొంత జాగ్రత్తలు చెప్తున్నారు. ఏదైనా chaina నుంచి ఎందుకు వస్తుంది అనేది ఒకటి, ఎందుకంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, వాటి వల్ల అని కొందరు అంటున్నారు. కానీ మరి అధిక జనాభా అక్కడే ఉంది కదా. మొన్నటిదాకా కూడా మన భారతదేశం రెండు వేల ఇరవై మూడులో chainaను మించిపోయింది. కానీ జనాభా నియంత్రణకు ఎంత పని చేసినా మరి దీనివల్ల నియంత్రణ కాలే వాళ్ళకు. ఎందుకంటే చచ్చిపోవడం వల్ల మరణాల సంఖ్య పెరగడం వల్ల కాలే. మన కరోనా వైరస్ వచ్చిన తర్వాత కూడా మరణాల సంఖ్య ఉన్నా వాళ్ళ లెక్క తేలడం లేదు కనుక మిగతా ప్రపంచం లెక్కదే తెలిసింది. నిమిషానికి ఎంతమంది చచ్చిపోయారు, గంటకి ఎంతమంది చచ్చిపోయారు, రోజుకి ఎంతమంది చచ్చిపోయారని. కానీ chaina లెక్కలు ఇప్పటికి కూడా అందుబాటులో రహస్యంగా మిగిలిపోయినాయి. ఇది కూడా రహస్యంగా ఉంచుతుందని ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఐక్యరాజ్య సమితితో సహా మరి chaina మీద ఆరోపణ మోపి, ఏది కరోనా వైరస్ అక్కడి నుంచే వచ్చింది, కోవిడ్ నైన్టీన్ అక్కడి నుంచే వచ్చింది ఆరోపణ మోపి మళ్ళీ వెనక్కి తీసుకున్న సందర్భాలు కూడా చూస్తున్నాం మనం, సారీ చెప్పించుకున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. కనుక ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇట్లాంటి ప్రపంచంలో ఇట్లాంటి వైరల్ జబ్బులు ఏమైనా వస్తే chaina కాదు ఏ దేశంలో ఉన్నా దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఐక్యరాజ్య సమితిని కూడా ధిక్కరిస్తూ తన ఇష్టమైన పనిచేస్తున్న chaina ధోరణి మాత్రం ఇటువంటి వై ఇప్పుడు వాళ్ళ అంతర్గత వ్యవహారం మనకు అవసరం లేదు, రాజకీయం అవసరం లేదు. వాళ్ళ రాజకీయంలో ఏ పార్టీ వస్తుంది, ఏకపార్టీ వ్యవస్థ, నియంతృత్వం అవన్నీ వేరు. కానీ వాళ్ళ ప్రపంచంతో లింక్ అయిన సందర్భంలో, ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయిన సందర్భంలో వాళ్ళు ఒక వ్యాధిని దాచిపెట్టడం నేరమేమవుతుంది కదా. ఇప్పుడు అది chaina మీద ఆంక్షలు విధించాలా, లేకుంటే chaina నుంచి వచ్చిన వాళ్ళను మనము ఎట్లా ట్రీట్ చేయాలి అనే సమస్య వస్తుంది కదా మనకు. మళ్ళీ అట్లాగా ఎక్కడైతే మనకు వలసలు ఎక్కువ ఉన్నాయో, ఎక్కడైతే బయట దేశాల నుంచి సంబంధాలు మనకు ఎక్కువ ఉన్నాయో, మన దేశంలో అక్కడి నుంచి మళ్ళీ వస్తుంది. ఉదాహరణ కేరళ, కోవిడ్ నైన్టీన్ తిరిగి తిరిగి మన కేరళ ద్వారా వ్యాప్తి చెందుతుంది అంటున్నారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కొంచెం ఎండ ఇవి ఎక్కువ ఉండడం వల్ల కావచ్చు, కానీ ఉత్తర భారతదేశంలోకి వచ్చేవరకల్లా మరి ఎంత ఘోరం జరిగిపోయింది కదా, చూశాం కదా మనం. కనుక కోవిడ్ నైన్టీన్ లాగా దీన్ని అశ్రద్ధ చేయొద్దు, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నా కూడా కొంత మన జాగ్రత్తలో మనం ఉండాలని వైద్యులు చెప్తున్నారు. నేను వైద్యుని కాకపోయినా ఒక సామాజికవేత్తగా కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. ఎందుకంటే కోవిడ్ నైన్టీన్లో చాలా వరకు ఏదైతే కోవిడ్ వైరస్ లక్షణాలతో చనిపోయిన దానికంటే, ఇప్పుడు ఏదైతే కరోనా వైరస్ లక్షణాలతో చనిపోయిన దానికన్నా కరోనా వైరస్కు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తర్వాత ఆ కరోనా వైరస్తో తగ్గిన తర్వాత మళ్ళీ న్యూమోనియాతో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఐసీయూలో పెట్టడం, రోజుల తరబడి బయట ఎండగా తగ తగలకుండా ఉండడం, ఇవి జరిగినాయి. అంటే ఆసుపత్రిని బదనాం చేయదలుచుకోలే కానీ చాలా వరకు ఆసుపత్రికి పోయినాడు శవాలుగా వెనక్కి వచ్చిండ్రు, మనకు అనుభవంలో చెప్తున్నాను. కానీ అదే ఊళ్ళో మంచో చెడ్డో ఉన్నవాళ్ళు బతికి బట్టకట్టారు కదా. అంటే ఎండ కూర్చోవడము, అట్లాగే కొన్ని ఔషధాలు మామూలు జిందాదిలిస్మాత్ నుంచి మొదలు పెడితే అన్ని రకాల ఔషధాలు వాడడము, దాంతోపాటు ఆ మంచి ఆహారం తీసుకోవడము. ఇప్పుడు అదే వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చినా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వచ్చింది. ఎందుకంటే మా అమ్మ అనేది ఎప్పుడో మా అమ్మగారు అసహ్యమే ఆచారం అనేవాళ్ళు. గతంలో ఎప్పుడో మనకు బయటకు పోయేస్తే ఖచ్చితంగా గచ్చులో గంగాళంలో నీళ్లు ఉండేది. ఆ గంగాళం నీళ్ళని తీసుకొని కాళ్ళు మోచే మోకాళ్ళ వరకు పైకి ప్యాంట్ ఉంటే ప్యాంట్ అనుకోవడం, లుంగి ఉంటే లుంగి అనుకోవడం, మోకాళ్ళ వరకు కనుక్కో కడుక్కోవడం, చేతులు కూడా మో చేతులు దాటి కడుక్కోవడం, హాఫ్ షర్ట్లు వేసుకుంటే హాఫ్ షర్ట్ వరకు కడుక్కోవడం, ఇది మనకు ఆచారంగా వచ్చేది. బయట మామూలుగా పిల్లలు ఆడుకొని పోయి వచ్చినా అది పాటించేవాళ్ళు. అట్లాగే స్కూల్కి వెళ్ళి వస్తే మధ్యాహ్నం భోజనం దగ్గర మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని అదే డ్రెస్లో భోజనం చేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళి సాయంత్రం దాకానే ఆ బట్టలను మైల్దార్లో వేసేవాళ్ళు. మళ్ళీ స్నానం చేయకపోయినా కాళ్ళు చేతులు బ్రహ్మాండం కడుక్కొని అప్పుడు మళ్ళీ వేరే డ్రెస్ వేసుకొని మనకు ట్యూషన్ పోయేవాళ్ళం. అంటే మనం చూడండి, స్కూల్కి పోయి వచ్చిన తర్వాత అందరితో మింగిలో కలుస్తాం కనుక ఎవరిదైనా చిన్న పడిశం కానీ జలుబు కానీ అంటుతేనేమో దానికి చేతులు బాగా కడుక్కోవడం, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు వేరే బట్టలు మార్చుకొని పోవడం, మళ్ళీ తెల్లారి ఆ బట్టలు వేసేసి మళ్ళీ కొత్తగా, అంటే రోజుకు రెండు డ్రెస్సులు మార్చుకునే సంస్కృతి మనకు సంప్రదాయం ఉండేది. అంటే అసహ్యమే ఆచారం అనే దానికి చేతులు కడుక్కోవడం కానీ కాళ్ళు కడుక్కోవడం కానీ, బయట ఆటలు ఆడొచ్చినప్పుడు చెమట మనకు బయట బయట మనుషులతో సంపర్కమైనప్పుడు బయట పోయి వచ్చినప్పుడు ఆ ఇంట్లో పాటించేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే ఇంట్లో చెప్పులు వేసుకొని తిరిగే సంస్కృతి అలవాటు అయిపోయింది. బయట నుంచి వచ్చిన తర్వాత పెద్దగా స్నానం చేస్తామా చేయమా అనే పరిస్థితి అలవాటు అయిపోయింది. అందుకని దీన్ని మళ్ళీ పునరుద్ధరించింది కోవిడ్ నైన్టీన్. భయపెట్టి మళ్ళీ పాత ఆచారాలకు పాత అలవాట్లకు దారితీసింది. దానివల్ల కోవిడ్ వన్లో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇది ఫస్ట్ ఫస్ట్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్కి వచ్చే కల్లా మళ్ళీ విచ్చలవిడితనం పెరిగిపోయి ఎక్కువ మరణాలు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత జరిగినాయి, ఇరవై ఒకటి జరిగినాయి. అది చూసుకుంటే మనకి ఇప్పుడు మనం ఏంటంటే కరోనా నుంచి నేర్చుకున్న గుణపాఠాల వల్ల ఇప్పుడు మళ్ళీ ఒక ప్రమాదం వస్తుంది కనుక ప్రమాదం రాకుండా మనంతట మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఐదేళ్ళ పిల్లలకు, పది ఐదు పది ఏళ్ళ లోపటి పిల్లలకు, ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు లంగ్స్ ఇన్ఫెక్షన్ అంటే వైట్ లంగ్స్ అనేది ఏర్పడతాయని ఒక అంటున్నారు. ఇది కూడా ఒక న్యూమోనియా లాంటిదే. దగ్గు పడిశం గతంలో సామెత ఉండేది, మందులు వాడితే ఏడు ఏడు రోజులు వారం రోజులు తక్కువ అవుతుంది, మందులు వాడకపోయినా ఏడు రోజులు తక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాల్సిందంటే ఆ వైరస్ గురించి భయపడకు భయపడుతూ ఉండే కన్నా ఎండకి ఎక్స్పోజ్ కావడం, మంచి వాకింగ్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ వీలుంటే ఎక్సర్సైజ్ చేసుకోవడం యువత అయితే, దాంతోపాటు ఆహారంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించడం, ముఖ్యంగా స్పైసెస్ ఎక్కువ తీసుకోవడం, ఇవన్నీ చేస్తే తప్పక దాన్ని కూడా జయిస్తాం మనం. ముఖ్యంగా మన భారతీయ ఆహార అలవాట్లనే అది మొదటి నుంచి ఉన్నది మనకు, దాన్ని కొంచెం ఇంకా గట్టిగా పాటించాలి, అప్పుడు మాత్రం సాధ్యమవుతుంది అంటున్నాను. ఏదైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఈ భయ భయాలను ఆందోళనను ఆధారం చేసుకుంటే ఇంకొక భయం కూడా వెంటాడుతుంది. గతంలో ఈ వైరస్ కోసం మనం తీసుకున్న టీకాలు కూడా, అంటే వ్యాక్సిన్ ఉంది కదా, ఆ వ్యాక్సిన్ కూడా కొంత వికటించిన సందర్భం అంటున్నారు. అందుకనే వ్యాక్సిన్ ఒకటి రెండు మూడు వేసుకున్న వాళ్ళలో మళ్ళీ అందులో మళ్ళీ కంపెనీలు ఉన్నాయి, అందులో మరి మూడవ ఇది మన బూస్టర్ డోస్ వేసుకున్న వాళ్ళలో కూడా ఈ ఈ మధ్య మరణాలు సంభవిస్తున్నాయి అంటున్నారు. ముఖ్యంగా హార్ట్ అటాక్ వేరు, కార్డియాక్ అరెస్ట్ వేరు. కార్డియాక్ అరెస్టులు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. చాలామంది యువత కూడా కార్డియాక్ అరెస్ట్ చనిపోతున్నారు అంటున్నారు. కనుక వీటన్నిటి పట్ల మన భారత ప్రభుత్వం ఒక మంచి ఒక ప్రకటన చేయాలి. దీనివల్ల మంచి ఏంది, చెడ్డ ఏంది, ఎట్లా జరుగుతుంది, మనం ఎట్లా జీవించాలి అనే ఒక ప్రకటన భారత ప్రభుత్వ ఆరోగ్య శాఖ చేయాల్సిన అవసరం ఉంది. భయపడాలన్నా వద్దా కూడా, భయంతో చాలామంది చనిపోయారు గతంలో కూడా, కనుక దాని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండవది ఐక్యరాజ్య సమితి అట్లాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీని పట్ల ఒక నివేదిక విడుదల చేయాల్సిన అవసరం ఉంది. చైనాలో ఏం జరుగుతుంది, మన దేశాల్లో మనం ఏం చేయాలి అని దాని మీద ప్రపంచవ్యాప్తంగా అలర్ట్ అంటారు కదా, అలర్ట్ జారీ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. కానీ ఎవరి భయాల్లో వాళ్ళు ఉండి, ఎవరి ఊహాగానంలో వాళ్ళు ఉండి chaina నుంచి వచ్చేస్తుందట అని భయపడి, ఈ భయం ఎక్కువైతే ఎప్పుడైనా మరణ శాసనం లిఖించినట్టు అవుతుంది మనకు మనమే. కనుక ప్రభుత్వాలు, ముఖ్యంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ దీని జాగ్రత్త వహించి అవసరమైన చర్యలు తీసుకోవాలి. అవసరమైన భయాందోళనను ఈ వైరస్ పట్ల మా తొలగించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. నమస్కారం.